గురుడాశ వదలకుండిన మరి శిష్యుడు ద్రవ్యలోభమగ్నుండైనన్ మర్యాద దక్కదిరువురకు ఎరిగుండుము వీరలు హతిహీనులోయన్నా గట్టిగా దురభిమానులోయన్నా. గురుడు శిష్యుని కన్నా కొడుకుగా గనకున్నా గురునిపై శిష్యుడ గురి నిలుపకుండినా ఈనులోయన్నా గట్టిగా దురభిమానులోయన్నా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభుదేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ తత్వ కందార్థ దరువులలో గురు శిష్య ఉభయ లక్షణమునందు రెండవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవులు శిష్యుని యొక్క హృదయ గ్రంథిని విడిపించేటువంటి నేర్పరి అయినటువంటి వారై అరుదించాలి అని, శిష్యుడు నిరంతరం కూడా తన చింతనలో గురుదేవుని పద పంకజములను తలపోయాలి. అలా భ్రాంతి రహితాసక్తితో భక్తుడై ఉండాలి. ఇవి రెండూ గురువుకు శిష్యులకు లేనట్లయితే ఈ చలనరహితమైనటువంటి అచల పరిపూర్ణ బోధఘనమైనటువంటి బోధ అందుట అసాధ్యమని తెలియజేసి ఇంకా గురు శిష్యులు ఎలా ఉండాలో తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, గురుడాస వదలకుండినా మరి శిష్యుడు ద్రవ్యలోభమగ్నుండైనన్ మర్యాద దక్కదిరువుర కెరిగుండుము వీరలతి హీనులో ఎన్నా గట్టిగా దురభిమానులో ఎన్నా. అంతకన్నా హీనత్వం కలిగినటువంటి వారు వేరే ఉండరు నాయన. దురభిమానత్వంతో ఉంటారు శిష్య. ఏ అభిమానం? నేను శాశ్వతము అనబడేటువంటి గాఢతరమైనటువంటి అజ్ఞానంలో ఉంటారు శిష్య. చాలా గాఢతరమైనటువంటి అజ్ఞానం. ఆ గాఢతరమైనటువంటి అజ్ఞానమే దురభిమానం. నేను అనబడేటువంటిదే అభిమానం. ఆ నేను అనబడేటువంటి అభిమానాన్నే పాదుగా చేసుకుని దాని మీదనే ఉంటుంది వారి యొక్క ధ్యాసంతా. అలాంటి వారు అవుతారు. హీనత్వంతో నిరంతరం ఈ జనన మరణ భ్రాంతి చక్రంలో మమేకమై ఈ జననమనే భ్రాంతి, మరణమయ్యేటటువంటి భయం, వీటితోనే వారి యొక్క విధానం సాగుతూ ఉంటుంది. ఈ ఆవరణ దాటిపోలేరు వారు. ఈ హృదయ గ్రంథి అనబడేటువంటి ఆవరణాన్ని దాటలేరు నాయన వారు. ఎలా అంటే గురుడాస వదలకుండినా మరి శిష్యుడు ద్రవ్య లోభమగ్నుండైనన్. గురునికి ఆశ దేని మీద? బాహ్యమైనటువంటి విషయాసక్తితో ఉంటారు చాలామంది. అది వదలదు. వాచాగా అయితే చెప్తూ ఉంటారు, కానీ అంతరంగంలో మాత్రం గతంలో మనం గురుని లక్షణాల్లో శిష్యుని లక్షణాల్లో చెప్పుకున్నాం వారు ఎలా ఉంటారు అనేటువంటి విషయాన్ని. వారు ఆశ వదలాలి. ఆశ ఎందువల్ల ఉన్నది? నేను ఉంటే ఆశ ఉన్నది. కావున గురువు అశరీరి కాదు, సశరీరియే ఆ గురువు, ఆశ వదలనటువంటి గురువు. కారణం, మూలంలేని గుర్తిరిగే శరీరం అయి ఉన్నవాడే ఆశ వదలలేడు. నేను ఉంటే ఆశ ఉన్నది. అహం రహితులైనటువంటి వారికి లేదు ఆశ. అలా వదలనటువంటి గురువు మరి శిష్యుడు ద్రవ్య లోభమగ్నుండైనన్, అత్యంత లోభత్వంతో గురువుకు ఏది అర్పించనటువంటి విధానం. మాట మాత్రానికైతే నా తనువు మనస్సు ధనములను మీకు అర్పిస్తున్నానని చెప్తారే కానీ ఏనాడు ఎవరు శిష్య కొందరు. ఆ పదార్థం ఏదైతే ఉన్నదో, ఏ పదార్థం? అహం పదార్థం. అహం పదార్థము మీద లోభత్వంతో దాన్ని విడలేరు శిష్యుడు. ఆ ద్రవ్య లోభత్వంతో ఉంటాడు. ఇక్కడ ధనమనే కాదు శిష్య, అహం పదార్థం ఏదైతే ఉన్నదో దానిని విడిచేందుకు ఎప్పుడు కూడా ప్రయత్నం చేయడు, అలాంటి ఆసక్తి చూపడు. ఎందుకని శివరామ దీక్షితులు మన సిద్ధాంతకర్త నుడివినట్లుగా దరిద్రాన్ని వదిలేందుకు ఇష్టపడడు. కారణం, ఐశ్వర్యం వస్తుందో రాదో అనేటువంటి శంక. అలా లోభత్వంతో ఉంటాడు. అలాంటి వారికి మర్యాద దక్కదు. ఇరువురకెరిగుండుము, ఇరువురకు నాయన మర్యాద దక్కదు నాయన, ఎరుగుండు నాయన, ఇద్దరికీ మర్యాద లేదు నాయన. ఆయనకు మూలములేని గుర్తిరిగే శరీరం మీద ఆశ ఆయనకి పోలేదు. ఆయన అహం రహితులు కాదు, నిరంజనులు కాదు ఆయన. సరే, శిష్యునికి అహం పదార్థ రహిత ఆసక్తి లేదు, భ్రాంతి రహిత ఆసక్తి లేదు శిష్య. వీరులు అతి హీనులో ఎన్న అత్యంత హీనులైన వీరు. వీరిని గురు శిష్యులు అనేందుకు నోరాడదు శిష్య, దురభిమానత్వంతో ఉంటారు నాయన. ఇంకా గురుడు శిష్యుని కన్న కొడుకుగా గనకున్న గురునీపై శిష్యుడా గురి నిల్పకుండినా హీనులో ఎన్న.
గురుదేవులు శిష్యుని ఎలా భావించాలి? కన్న కొడుకు రీతిగా భావించాలి. ఎందుకని? ఎవరైనా సుజనులైనటువంటి మానవులు తన ద్వారా కలిగినటువంటి సంతానం వారి మీద అమితమైనటువంటి ప్రేమ చూపుతారు. వారిని తనలాంటి వారుగా, తనంతటి వారుగా చేసేందుకు. అలా గురుదేవులు శిష్యుని కూడా తన స్థితికి తీసుకొచ్చేందుకై కన్న కొడుకుని తండ్రి చూసుకున్నటువంటి విధానంతో చూడనట్లయితే అతను గురువే కాడు. కొడుకుని సక్రమంగా పెంపకం చేయనటువంటి తండ్రి అంటే పుత్రుని ప్రయోజకుని చేయలేనటువంటి తండ్రి తండ్రి కాడు. అలా చెయ్యలేనటువంటి అంటే హృదయ గ్రంథిని విడిపించలేనటువంటి గురువు గురువు కాదు. ఆ శిష్యుని మీద అత్యంతమైనటువంటి కరుణామృత దృష్టి ప్రసరింపజేసినటువంటి వాడే గురుదేవులు. ఇంకా గురునిపై శిష్యుడా గురు నిల్పకుండిన ఏ గురి? మద్గురుదేవులే పితృదేవో భవ అనబడేటువంటి గురి. ఆచార్యుడు తండ్రి. ఎందుకని? ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూపి లేనిదేదో తెలియజేసి అది ఉన్నదానిలో ఎలా లేదో అనబడేటువంటి విధానాన్ని తెలియజేసి హృదయ గ్రంథిని విడిపించేటువంటి మహనీయుడు సద్గురు మహారాజు. శిష్యునికి అలా ఉండాలి. గురువు గారి మీద గురి ఏదో చెప్తున్నారు అనేటువంటి భావనతో ఉండకూడదు. గురువు ఏది చెప్పినా అది శిష్యుని మీద వాత్సల్యంతోనే ఉంటుంది. శిష్యుని యొక్క ఉన్నతి కోసమే ఉంటుంది. శిష్యుని ఆ లోపత్వం ఏదైతే ఉన్నదో దానిని వదిలించేందుకై ఉంటుంది. తన యొక్క భ్రాంతిని రహితం చేసేందుకై ఉంటుంది గురువు యొక్క ఆసక్తి. అదేవిధంగా శిష్యునికి ఉండాలి. అలా ఇద్దరికీ లేనట్లయితే గురువు శిష్యుని కరుణామృత దృష్టితో పుత్ర ప్రేమ చూపించకపోయినా, గురువుగారు తన సొంత తండ్రి లాంటి విధానంతో శిష్యుడు సేవించకపోయినప్పటికీ ఇది కుదరదు. వారు అత్యంత హీనులు. ఆ గురు శిష్యులు ఇరువురు కూడా వారు దురభిమానులు అని మనకు 249వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.